ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. చాలామందికి ఈ మాయలో ప్రపంచంలో ఎన్నో వింతలు, ఆకర్షణలు ఉన్నాయని, వాటిని చూడవచ్చునని, అనుభవించవచ్చునని ఇంద్రియముల ద్వారా అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, మరికొందరు పాపభూయిష్టమని, లోపభూయిష్టమని, స్వార్థభూయిష్టమని ఒకటి కాదు, చూచే దృష్టికోణంలో వారి వారి అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్రపంచం అంటే ఏమిటి? పంచేంద్రియముల యొక్క స్వరూపమే ప్రపంచం. శ్రోత, చక్షు, రస, ఆఘ్రాణ, స్పర్శ, వీటికి బానిసవుతూ ఉంటుంది ఈ దేహాత్మబుద్ధి కలిగిన మాయా నేను. అందుకని ఎక్కడ ఏముందా అని వెతుకుతుంది, ఏది చూద్దావా అని పరిగెడుతుంది, ఏది తింటే బాగుంటుందని తహతహలాడుతుంది, ఏ స్పర్శ వల్ల తాను పులకించిపోతుందో అని వెంపర్లాడుతూ ఉంది. అంటే దీని అర్థం ఏమిటి? ఇవన్నీ కూడా మనోకల్పనలే తప్ప నిజంగా ప్రపంచం అనేది నీకు విడిగా లేదు, లేదు, లేదు. నీవు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా కనపడుతుంది. అది విషయంగా ఉన్నదే, ఆధ్యాత్మికంగా ఉన్నదే అనేది నీ దృష్టిని బట్టి ఉంటుంది. దృష్టి అంటే జ్ఞానము. నీవు చూసే జ్ఞాన దృష్టితో ఆ విధంగా ఉంటుంది. నువ్వు చూసేటటువంటి దృష్టికోణం మీద ఆధారపడి ఉంటుంది. చాలాసార్లు మనం చెప్పుకున్నాం, యద్భావం తద్భవతి అని. నీవు ఏ విధంగా భావిస్తే ఆ విధంగా నీకు ప్రపంచం గోచరమవుతుంది.
నీ దృష్టిని సరిచేసుకో. అయినా ప్రపంచాన్ని సృష్టించిన వాడు దాన్ని సరిచేసుకోలేడా? నీవెవరివి సరిచేయటానికి? ముందు నీవెవరివో తేలిపోని. కాసేపు వర్తమానం అంటావు, భవిష్యత్ అంటావు, గతం అంటావు. ఏమిటి ఇవన్నీ కూడా మానసిక ధోరణులే కదా. నీవేమని అడుగుతావు? ముందు ముందు దీన్ని కాపాడేది ఎట్లాగూ, భవిష్యత్తుని ఎలా కాపాడాలి అని అడుగుతున్నావు. దానికి మందేమిటో తెలుసా? వర్తమానంలో జాగ్రత్త పడితే చాలు, భవిష్యత్తు తనకు తానే రక్షించుకుంటుంది. అంతకంటే ఏమీ లేదు. ఇంతకీ ఈ వచ్చే సందేహాలు, అనుమానాలు ఎవరికో ఒక్కసారి పరిశీలించు. వీటిలో మార్పు కోరేదెవరు, చేర్పు కోరేదెవరు? చూడబోతే అట్టివాడు లేడు సుమా. లేనివాడిని కనిపెట్టు అంటే ఉన్నాడేమో చూడు అని అర్థం. అప్పుడు నీకు ఏ సంశయాలు రావు, సందేహాలు రావు. నీవు నీవుగానే నిలిచి ఉంటావు. ఈ సమస్యకి కారణమేమిటో తెలుసా? నీ సహజత్వానికి ఈ ఆలోచన సరళి వలన దూరమైనట్టుగా ఉంటావు. దాన్నే మహర్షులు వారు ఆత్మను వదులుకున్నావు, ఆత్మదృష్టి నీకు కలగటం లేదు. దానికి కారణం ప్రాపంచిక విషయ వాసనల తలంపులు, తలపులు, ఆకర్షణలు నిన్ను చుట్టుముట్టాయి సుమా. కనుక వీటితోటే నీవు జగత్తుని పరికిస్తావు. అందుకని నీకు విపరీతమైనటువంటి సందేహాలు, అనుమానాలు కలగటం వల్ల ముందు ఏమవుతుందా అనేటటువంటి కలవరపాటు నీకు ఏర్పడుతుంది.
అందుకని ముందు నీవు నీవుగా ఉండటం అలవాటు చేసుకో. అప్పుడు నీకు ఏ సందేహాలు రావు, అనుమానమే తల ఎత్తదు, అహంకారము పూర్తిగా అదృశ్యమైపోయి ఉంటుంది. లేనిది లేనట్లు ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు ప్రకాశిస్తుంది నీ సహజత్వంగా. అది కొత్తగా రాదు సుమా. మళ్ళీ ఇంకా అడుగుతున్నావు, నన్నేం చేయమంటారు, ఏం చేస్తే ఈ మార్పు వస్తుంది అని. ముఖ్యంగా నీవు అడుగుతున్నటువంటి ప్రశ్న అనాత్మకు సంబంధించినది. అంటే ఆత్మేతరమైన భ్రమజనితమైన వాటికి సంబంధించింది. అది నీ స్వరూప జ్ఞానానికి సంబంధించింది కాదు. ఎప్పుడైనా పొరపాటునైనా నీవు ఉన్నావో లేవో అనేది అనుమానం నీకు కలిగిందా? లేదు కదా. నిద్రపోతున్న సమయంలో కూడా నీవు లేవని అనవు. ఏ విధంగా నిద్రలో ఉన్నది నీకు తెలియకపోవచ్చు. కారణం, ఇప్పుడు తెలుసుకునే నేను నీవనుకునే రీతిలో అక్కడ ఉండదు సుమా. సత్యమైన అహంస్ఫురణ ఉన్నప్పటికీ అది నీకు తెలియదు నీ స్వరూపంగా. దానికి కారణం ఈ పరిమితత్వము, ఈ వ్యక్తిత్వము అనే మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా నీవు నీవుగా నిలిచినప్పుడు ఉన్నావు, ఇప్పుడు కూడా నీవదై ఉన్నావు. నీకు ఏ అనుమానము రాదు. ఇందాక అడిగిన ప్రశ్నలన్నీ అనాత్మ సంబంధమే అని ఎనిమినోడు మనం చెప్పుకున్నాము. ప్రయత్నించు. నీరు కావాలని బావి తవ్వితే కదా నీకు నీరు లభించేది. నీవు ఇక్కడ కూడా అనాత్మ విచారం చెయ్యి.
ఆత్మను గురించి నీవు ఆందోళన పడనవసరం లేదు. లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది కాబట్టి లోతుగా పరిశీలించు, అది ఉందేమో చూడు. నువ్వు అనుకోవచ్చు, కొందరికి బావి నీటి పైనే దొరుకుతుంది, కొందరు శ్రమ పడాలని. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, తడి చాలా పైగానే కనిపిస్తుంది. అట్లే నీ యొక్క సహజత్వము ఉన్నానన్న ఎరుక ఇప్పుడు కూడా చూచాయిగా ఉంటుంది. దాన్ని అనుసరించు. ప్రయత్నం చివర ఆత్మప్రకాశము తప్ప వేరుగా ఏదీ ఉండదు. దాని అర్థం ఏమిటి? ఆ మనస్సుని అంతర్ముఖం చెయ్యి, లోపలికి తిప్పు. ఇంతవరకు నీవు ప్రాపంచిక విషయ వాసనలతో సతమతమవుతున్నావు కదా. మరి ఏ విధంగా అంతర్ముఖం చెయ్యాలి? మామూలుగా అది కావటం లేదు కదా, నన్నేం చెయ్యమంటారు అని నీకు మాటి మాటికే అడుగుతున్నావు. అభ్యాసం వల్ల వివేక స్థితిలో మనస్సు ఆత్మసిద్ధికై తనకు తానే నష్టమవుతుంది. ఆ విషయం గుర్తించు. చీకటి వెలుగు దగ్గర నిలవగలదా? అజ్ఞానమని నీవు గోలపెట్టి ఈ మాయా నేను స్వరూప జ్ఞానం ఎదుట ఎలా నిలుస్తుంది? కనుక ఆందోళన పడవద్దు. మనస్సుని ఏ విధంగా నష్టపరచాలంటావు? లేని దాన్ని నష్టపరచడం ఏంటి? అది లేదని గుర్తించు, అంతే. ఎప్పుడైనా నీటి యొక్క తడిని నీవు ఆర్పగలవా? అదేవిధంగా ఉన్నానన్న ఎరుకని నీకు మరుగున పడ్డట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నీవు ఆత్మవేను. ఆ ఎరుకే నీ సహజత్వం. ఆ స్థితిలో నీవు నిలిచినప్పుడు నీవనుకునే ఈ అహంకారము ఛాయలు కానీ వాటి ప్రవర్తన కానీ నీ దేహాదులు కానీ సృష్టి కానీ చూచేవాడెవడు?
ఈ మాయా నేను దానంతటిది నష్టం కాదు సుమా. ఒక్క స్వరూప జ్ఞానముతోనే ఇది అంతరించిపోతుంది. చీకటి పోవాలి అంటే నువ్వు ఎంత తలబాదుకున్నా చీకటి పోతుందా? చిరు దీపము వెలిగించినప్పుడే కదా చీకటికి అవకాశం లేదు. ఇక్కడ కూడా నేను ఉన్నాను అన్నటువంటి జ్ఞానమయ స్థితి ప్రకాశించిన స్థితిలోనే ఈ మాయ అంతరించిపోతుంది. అది ఉండదు. లేనిది లేనట్టు అదృశ్యమవుతుంది, ఉన్నది ఉన్నట్టు ప్రకాశిస్తుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.